టీచర్, వేమా స్కూలు రన్ చేస్తున్నాం. ఇద్దరు పిల్లలు.
ఓకే, thank you మా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మంది మహిళా మనులు.
నెక్స్ట్.
హలో, నా పేరు రజని. టెన్త్ దాకా బాయ్స్ హై స్కూల్లో చదివాము. ప్రస్తుతానికి నాయుడుపేటలోనే ఉంటున్నాము. ఇద్దరు పిల్లలు హై స్కూల్లోనే ఉంటున్నారు.
Okay, thank you.
Hello, అందరికీ నమస్కారం. నా పేరు రాధ. నేను జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో చదివాను. ఒక బాబు. మేము ఉండేది Hyderabad.
Okay, thank you.
Special thanks. ఇంకెవరు మిస్ అయ్యారా? అక్కడ ఎవరు మిస్ అయినారే? No more, no more excuse,
Okay okay.
no more excuse please. రండి. ఇప్పుడు వాళ్ళు చెప్పింది మీరు చెప్తారు అంతే. ఏఎల్సిఎం పవర్ ఏదో చూపించాలా?
Sridevi,
రండి, one minute.
A L C M high school Sridevi.
ఇంకా ఒక నిలబడి ఉన్నారు. చిట్టి రాముడు, కూర్చోండి, కూర్చొని మాట్లాడు.
Rayalaseema high school Sridevi.
కొత్తగా యాడ్ అయిన వాళ్ళు కొత్తగా యాడ్ అయిన వాళ్ళు పరిచయం చేసుకోవాలి.
అయా అయా స్వీట్ బాబు,
పాత వాళ్ళు అయితే పరిచయం అవసరం లేదు, కొత్తగా ఉన్నవాళ్ళు వచ్చి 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 ఉండేవాళ్ళు.
నా పేరు శ్రీదేవి. ఏఎల్సిఎంలో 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 చదివాను. Present working as a assistant professor in the department of E C, Mallareddy.
very good, very good.
Okay, thank you.
Next ఇంకెవరు మిస్ అయినా లాస్ట్ టైం? రా సురేష్, అయిపోయిందా? ఇంకెవరు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరు? మీరే సెల్ఫ్గా వచ్చేసేయండి.
లాస్ట్ టైం మాట్లాడకుండా ఉండేవాళ్ళు జస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వండి. ఇది మ్యాండేటరీ కంపల్సరీ, ఎందుకంటే ఐడెంటిఫికేషన్ కోసమే.
రంగు పెట్టుకోలేదేమా?
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ శేషయ్య. నాది సాయి వాచ్ షోరూమ్, బజార్ స్ట్రీట్, నాయుడుపేట. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ప్లేస్ వినుమ.
ఉండాలా, ఎప్పటికీ ఉండాలి.
Okay, thank you.
Thank you, thank you.
నీది అయిపోయింది అంటే.
A section.
నా పేరు, అందరికీ నమస్కారం. నా పేరు Vijayasena, Z P school A section. నేను present general manager in Tirupati Panikere pharmaceuticals. ఒక అబ్బాయి.